హోటల్లోకి పడ్డుల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు. మహాత్మా గాంధీ, కాంగ్రెస్ పార్టీ ఈ అంటరానితనాన్ని కొంత తగ్గించింది. జవహర్లాల్ నెహ్రూ మరి అంబేద్కర్ల కృషి వల్ల ఎస్సీలకు రిజర్వేషన్లు 15% ఇచ్చారు. మరి ఈ రాష్ట్ర కొంతమంది రాజకీయ ప్రయోజనాల కొరకు ఈ ఎస్సీల మధ్యలో తగాదా పెట్టి మరి ఆ నర్సు ఉద్యోగాలు, మరి క్లార్క్ ఉద్యోగాలు దీంట్లో వర్గీకరణ కావాలంటున్నారు. వర్గీకరణ కావాల్సింది ముఖ్యంగా ముఖ్యమంత్రి పోస్టులో. 75 సంవత్సరాల్లో 2 సామాజిక వర్గాలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అటు ఇటు పరిపాలిస్తున్నాయి. ఓబీసీలు 50% మంది ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. ఎందుకు ఒక్కరోజు వాళ్ళు ముఖ్యమంత్రి కాకూడదు? దీంట్లో వర్గీకరణ కావాలి. మరి సంపద, దేశ సంపద అంతా జాతీయ బ్యాంకుల్లో ఉంది. ఈ బ్యాంకుల్లో ఉన్న డబ్బంతా 90% వాళ్ళకి ఇస్తున్నారు, మార్వాడీకి, గుజరాత్ వాళ్ళకి. మరి ఎస్సీ ఎస్టీలు 25% ఉన్నారు. వాళ్ళకు వస్తున్నటువంటి రుణాలు 1% లోపు. మరి ఈ దీంట్లో వర్గీకరణ జరగకుండా సుప్రీంకోర్టు జడ్జీలు ఉన్నారు, 33 మందిలో 20 మంది బ్రాహ్మణులు ఉన్నారు. వీటిల్లో వర్గీకరణ జరగాలి. దీనిపైన ఒక కమిషన్ వేయాలి. అంతేగాని ఎస్సీలకు వచ్చే నర్సు పోస్టులు, జూనియర్ ఇంజనీర్ పోస్టులకి వర్గీకరణ కొరకు మిశ్రా కమిషను, ఇంకో కమిషన్ వేయడం పొరపాటు. ముఖ్యమంత్రుల ఆలోచనలు నేను ఖండిస్తాను.
సో పోలవరం మీద మీ అభిప్రాయం సార్? పోలవరం పూర్తవుతుందా లేదా?
నేను అప్పుడే దాని గురించి చెప్పనమ్మా. పోలవరం పైన ఇప్పటి వరకు 30,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. గత 40 సంవత్సరాలుగా పోలవరం ప్రాజెక్టు చేస్తూ ఉన్నారు. మరి దీనిపైనే ఒక ముఖ్యమంత్రి 6,000 కోట్ల రూపాయలు సంపాదించాడు అవినీతి అన్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా అనుకుంటున్నారు. మరి అక్కడ కాళేశ్వరం ప్రాజెక్ట్ వచ్చింది. ఆ కాళేశ్వరం ప్రాజెక్టు పైన జ్యుడిషియల్ కమిషన్ వేశారు. మరి అలాగే పోలవరం ప్రాజెక్టు పైన కూడా చంద్రబాబు నాయుడు నేను భయస్తుని కాదు, చాలా ధైర్యస్తుని అంటాడు. చంద్రబాబు నాయుడుకి నిజంగా ధైర్యం ఉంటే పోలవరం పైన ఒక జ్యుడిషియల్ కమిషన్ వేయమని నేను డిమాండ్ చేస్తాను.
సో ప్రపంచంలో అతిపెద్ద మంచినీటి సరస్సు కొల్లేరు. కొల్లేరు ప్రక్షాళన కోసం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదో చర్యలు తీసుకుంటుందని అంటున్నారు. అసలు అది జరిగేనా?
కొల్లేరు అనేది కొంతమందికి భోజనానికి ఇస్తా ఉంది, ధనవంతులే తింటున్నారు దీంట్లో. మరి ఇది పొరపాటు. చిత్తూరు జిల్లాలో కొన్ని భూములు ఒక ఆయన ఆక్రమిస్తే దానిపైన విచారణ వేశారు, సిట్ అన్నారు, అన్నీ వేశారు. కొల్లేరు పైన వెంటనే ఒక సిట్ లాంటిది వేసి మరి వెంటనే విచారణ చేసి దోషుల్ని జైల్లో పెట్టాలని నేను డిమాండ్ చేస్తాను.
Thank you so much sir. మీ అమూల్యమైన